ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జనం వాయిస్ న్యూస్ కు స్వాగతం.
జనం వాయిస్ న్యూస్కి స్వాగతం. గిరిజన సమస్యల పరిష్కారం కోసం రాష్ట్రపతి గౌరవ ద్రౌపది ముర్ము గారితో జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు శ్రీ జాటోతు హుసేన్ నాయక్ గారు భేటీ. పలు రాష్ట్రాలలో రెవెన్యూ, అటవీ సరిహద్దుల సమస్యల వలన అటవీ హక్కుల చట్టం ప్రకారం పోడు వ్యవసాయం చేసుకునే గిరిజన రైతులకు ఆటంకం కలుగుతుందని కేంద్ర గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ చొరవ చూపి ఇటువంటి సమస్యలన్నింటినీ సత్వర పరిష్కార దిశగా చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశించుటకు గౌరవ రాష్ట్రపతి గారిని కోరడమైంది. వన్యప్రాణుల సంరక్షణ కేంద్రాలు మరియు పులుల సంరక్షణ కేంద్రాల పేరుతో ఆనాదిగా అడవి మీద ఆధారపడుతూ ఉన్న గిరిజనులను ఉన్న పలంగా అక్కడి నుండి ఖాళీ చేయించుటకు అటవీ శాఖ వేధింపులు మరియు అటవీ ఆవాసాలలో మౌలిక వసతుల కల్పనను అడ్డుపడుతూ ఇబ్బందులకు గురి చేయకుండా కేంద్ర వాతావరణ మరియు అటవీ శాఖకు తగు మార్గదర్శకాలకు సూచించవలసిందిగా కోరడమైంది. షెడ్యూల్డ్ ప్రాంతాల్లో పాఠశాలలు మరియు వైద్య కేంద్రాలలో గైర్హాజరు అరికట్టడానికి మరియు స్థానిక గిరిజనుల ఉపాధి కోసం రూపొందించిన జీవో నెంబర్ మూడుని అత్యున్నత న్యాయస్థానం కొట్టివేసినందున ఆయా ప్రాంతాలలో స్థానిక యువత కోసం రాజ్యాంగంలోని ఐదవ షెడ్యూల్లో ఉన్న నిబంధనలను అనుసరించి ప్రత్యామ్నాయ చర్యలను చేపట్టవలసిందిగా కోరడమైంది. బంజారా సమాజం ఆరాధ్య దైవమైన శ్రీ సంత్ సేవాలాల్ మహారాజు జయంతిని గుర్తించి ఆ రోజు దేశవ్యాప్తంగా అధికారికంగా వివిధ కార్యక్రమాలు చేపట్టవలసిందిగా చర్యలు తీసుకున్నటకు కోరడమైంది. దేశంలోని వివిధ రాష్ట్రాలలో వాడుకల్లో ఉన్న బంజారా భాషను రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చి దేశవ్యాప్తంగా బంజారాలను ఏకం చేస్తూ భాషకు గుర్తింపు తీసుకురావాల్సిందిగా కోరడమైంది. ఆసియా ఖండంలోని అతిపెద్ద గిరిజన జాతర అయిన సమ్మక్క సారలమ్మ జాతరకు తగు సహకారం అందించి యునెస్కో ప్రపంచ వారసత్వ గుర్తింపుకు ప్రయత్నించవలసిందిగా కోరడమైంది. గుత్తికోయల సమస్యపై మిజోరాం, త్రిపుర రాష్ట్రాలలో చేపట్టిన బుర్రీ సెటిల్మెంట్ ప్లాన్ తరహా ఒక కేంద్ర గిరిజన మంత్రిత్వ శాఖ మరియు హోం మంత్రిత్వ శాఖల సమన్వయంతో సమగ్ర ప్రణాళికను రూపొందించి వారి అభివృద్ధికి తోడ్పడాలని సూచించడమైంది.